హాయ్ అండి, ఈరోజు నేను చేసిన కుకింగ్స్ చూస్తారా? చూపిస్తాను చూడండి. అంటే రెసిపీలు రెసిపీలు రెసిపీలుగా చూపించడానికి నాకు అవ్వదు, ఎందుకంటే ఆల్రెడీ ఇవి నేను యూట్యూబ్లో చూసి సగం చేశాను. ఎందుకంటే మనం తినే వంటలు వీళ్ళు తినరు. మా మేడం యూట్యూబ్లో పంపించింది ఏవి ఎలా చేయాలో అందుకే అలా చేశాను. అవి మనం చెప్పకూడదు కాబట్టి నేను ఈ పని ఇది ఎందుకు చూపిస్తానంటే, ఇంత కుకింగ్ నేను చేశానంటే నాకు పొరపాటు. ఎందుకంటే వన్ ఇయర్ అయింది నేను ఇక్కడికి వచ్చి. ఎప్పుడు ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే అక్కడ మేడం హెల్ప్ చేశారు, ఇక్కడ ఈ మేడం హెల్ప్ చేసేవారు. ఒకవేళ అలాగే మన ఇంటి దగ్గర ఏమైనా కార్య ఫంక్షన్లు అయితే మన మా ఆయన గారు నాకు హెల్ప్ చేసేవారు. మ్యాక్సిమం అయితే అతనే చేసేవారు మాకు పండగ ఏమైనా అయితే. కానీ ఇక్కడికి వచ్చి నేను నా చేతుల మీద చేసిన వంటలు ఇవి. ఇవి చూపించినందుకు నాకు లైక్ చేయండి ప్లీజ్. అలాగే చూపిస్తాను ఏటేట్ చేశానో చూడండి. చూసారా, గుడ్ల కూర, కొబ్బరి పాలతో చేసిన గుడ్డు బంగాళదుంప కూర అండి. వీళ్ళు మలయాళీస్ కాబట్టి ఇలాగే తింటారు. ఇది క్యాబేజీ పువ్వు ఉందా, పువ్వుని క్యారెట్ కలిపి చేసిన కొబ్బరికాయ వేసి చేసిన తోరన్ అంటారు దీన్ని. ఇది మేము ఇంత చిన్నగా ఎలా చేసామంటే చూడండి, ఉల్లిపాయలు తరిమే మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్తో చేస్తేనే ఇలా వచ్చింది. ఇదేమొచ్చి నెయ్యి చేప మీను, నెయ్యి మీను ఫ్రై చేశాను మసాలా పెట్టి. ఇదేమొచ్చి టైగర్ రొయ్యలు గ్రేవీలా చేశాను. ఇదేమొచ్చి బీన్స్ తోరన్ చూసారు కదా. ఇదేమొచ్చి మజ్జిగ చారు. ఈ బీన్స్ తోరన్ కూడా టమాటా ఏమీ లేదు, దగ్గరగా ఉల్లి ఉల్లిపాయ అది వేసి కారం వేసేసాను. ఇవన్నీ కలుపుకొని తినడానికి ఇదిగో ఇప్పుడు బియ్యం రైస్, కేరళ వాళ్ళు కదా ఈ రైసే తింటారు. ఇవన్నీ నేనే చేశాను ఫస్ట్ టైం ఇన్ని వంటలు, ఓకేనా. నాలుగు గంటలు వేస్తాను కానీ ఇన్ని అవ్వలేదు. ఇప్పుడు టైం చూస్తే పన్నెండున్నర, నాలుగు గంటలు వేస్తే ఇన్ని చేశాను. అంటే కటింగ్లు పుట్టింగ్లు అన్నీ మనమే చేయాలి ఇక్కడ. మేడంకి వాళ్ళు తెల్లారులు వేసి అయితే చేయరు, ఈ టైం అయితే హెల్ప్ చేస్తారు, మన మీద వదిలేస్తారు కాబట్టి ఇవన్నీ నేనే చేశాను. ఇదే కాకుండా అప్పం కూడా టిఫిన్లో ఆల్రెడీ చేస్తారు, ఓకేనా. మా మా వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ముగ్గురు ముగ్గురుగా చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. మెయిన్ ఏంటంటే తక్కువ టైంలో అయినా ఏదో నా వంతు హెల్ప్ అని కాకపోయినా నా నా ఆనందం మీతో పంచుకుంటున్నాను. ఒక్క లైక్ చేయండి, లైక్ చేసి నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ మ్యాక్సిమమ్ ఫంక్షన్ టైంలోనే ఇన్ని ఉండాలి, అర్థమైందండి. ఈ రెసిపీలు అంటే ఆల్రెడీ మీకు తెలిసే ఉంటాయి. ఒకవేళ మనం నేను చెప్పిన మీకు తెలుసుకున్నా సరే వాళ్ళు మలయాళీస్ మలయాళీస్ ఒక్కొక్కరి ఇంటి దగ్గర ఒక్కొక్క రుచులు ఉంటాయి. అందుకే మనం రెసిపీలు వద్దు నేను చేసే వంటలు. ఇంకోటి ఏంటంటే అదే చెప్తున్నాను కదా, ఇక్కడ ఫంక్షన్లో ఎవరైనా వచ్చే టైంలో, ఇప్పుడు ఈరోజు గెస్ట్ వచ్చారు కాబట్టి ఇన్ని ఉండాలి, గెస్ట్ వచ్చిన టైంలోనే ఇవన్నీ ఇలా చేస్తారు. మామూలు టైంలో అయితే పెద్ద కుకింగ్ అయితే ఉండదు, ఓకేనా. బాయ్. లైక్ మాత్రం మర్చిపోకండి.